యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే, నా పేరు డాక్టర్ ఆలేట్ ఆటం. ఆలేట్ ఆటం వారు RTV వార్తా విశేషాలు అనుదినం అనుదినం జనస్వరం జనస్వరం అంటూ నవ తెలంగాణ సమగ్ర TELUGU దినపత్రికని ఈరోజు మనం అధ్యయనం చేస్తూ విశ్లేషిద్దాం, అనాలిసిస్ చేసి చూద్దాం. మోడీ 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 గ్యారంటీ రాజదండనే. చూడండి, మంచి కలర్ఫుల్గా మోడీ వారికి కార్టూన్ వేసిందండి వజ్ర వైడూర్యాలతోటి. రుద్రాక్ష మాలలకు బదులు కిరీటము. కిరీటం అంటే కిరీటం కాదండి, యూరోపియన్ కిరీటం. ఇక్కడ రాజదండన. అందరికి రాక్షసులు ఉంటారు, అందరు రాక్షసులు ఉంటారు, ఆ సింహాలు ఉంటాయి, పుల్లు ఉంటాయి రాజదండనికి. కానీ ఇక్కడ అమిత్ షా లాంటి వాళ్ళు, ఆదాని లాంటి వాళ్ళ రూపంలో ఉన్నదండి. చలో యమధర్మరాజు గుంజుకపోతున్నట్లు శ్రీరామచంద్ర ప్రభుని మీ అధికారం కోసం ప్రతిసారి నన్ను ఎందుకు వాడుకుంటున్నారా? ఒరేయ్, మీ అధికారం కోసం ప్రతిసారి నన్ను ఎందుకు వాడుకుంటుండ్రా అని బకచిక్కిన శ్రీరామచంద్ర ప్రభులాగా ఈయనేమో మోడేమో మహాబలిశాలిగా చిత్రీకరిస్తూ చక్కగా రాసిందండి. అయితే ఈరోజు ఈ కార్టన్కి సంబంధించిన ఈ వ్యాసకర్త ఎవరో కాదు, సుపరిచిత శ్రామిక వర్గ, కార్మిక వర్గ, ప్రగతిశీల ప్రజాతంత్ర రథసారథులో వేల మీద లెక్క పెట్టే అతి ప్రముఖులైన ఎస్ వీరయ్య గారు. ఎస్ వీరయ్య గారు నవతెలంగాణ పత్రికలో ఒకనాటి ఎడిటర్ గారు. వారి స్వీయ అనుభవాలతో వారి రాజకీయ జీవితాన్ని రంగరించి భారతదేశంలో జరుగుతున్న కాలమాన నిర్దిష్ట పరిస్థితులను అన్వయించి రాస్తున్న ఈ వ్యాసాన్ని మనం ఒకసారి చూద్దామండి. బీజేపీ ఎన్నికల ప్రణాళిక దేశ ప్రజలకు ఒక సవాలు. ఎంతటి నేరమైనా బాజాప్తా చెప్పే చేస్తాను, నన్నెవరు ఆపగలరు చూస్తా అన్నంత అహంభావంతో ప్రజల మీదకి విసిరిన ఆయుధం అది. ప్రజల దృష్టి మరల్చి దొంగ దెబ్బ తీసేందుకు చేస్తున్న దుస్సాహసం ఇది. పేదరికం దాదాపు నిర్మూలించానని, ఈ 10 ఏళ్ళలో వాగ్దానాలన్నీ అమలు చేశానని, అభివృద్ధి ఫలాలు ప్రతి ఒక్కరికి అందాయని చెప్పడం దుస్సాహసం కాక ఏమవుతుంది?
అంతటితో ఆగలేదు. దేశంలో ఆర్థిక సామాజిక పరివర్తన సాధించానని చెప్పుకున్నది. అవినీతి చట్టబద్ధ చేసిన బీజేపీ సుప్రీంకోర్టు తీర్పు తర్వాత తల దించుకోవాల్సింది <laughs> పోయి అవినీతి వ్యతిరేక పోరాటం కొనసాగిస్తామని హాస్యాస్పదంగా సంక్షేమ చర్యలన్నీ వీరి దృష్టిలో ఉచితాలు ఇవి ఉండకూడదని సుప్రీంకోర్టుకు చెప్పారు కదా. అందువల్ల పెద్దగా వాగ్దానాలు చేయలేదు. ప్రజా సమస్యల పరిష్కారానికి నిర్దిష్ట పరిష్కారాలు చూపలేదు. నియంతృత్వం, మతరాజ్యం నిర్మాణానికి మాత్రం ఈ ప్రణాళిక నిర్దిష్ట మార్గ నిర్దేశం చేసింది. ప్రజలు ఆగ్రహిస్తే నేరం నాది కాదు మోడీది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవి బీజేపీ గ్యారంటీలు కాదు, మోడీ గ్యారంటీలు మాత్రమే. మోడీ పాలనలో 25 కోట్ల మందిని పేదరికం నుంచి బయటపడేశారట. అదే నిజమైతే 80 కోట్ల మందికి పైగా ఇంకా 5 ఏళ్ల ఉచిత బియ్యం అమలు చేస్తానని ఎందుకు చెప్పారో వారికి తెలియాలి. గ్యాస్ సిలిండర్ ధర 400 నుంచి 1200కు పెంచిన వీరి మహిళలకు ఉచిత గ్యాస్ గురించి మాట్లాడడం ఆశ్చర్యకరం. గత 50 ఏళ్లలో అత్యధిక నిరుద్యోగ మోడీ పాలన అయినా యువతకు కోట్లాది నూతన అవకాశాలు కల్పించామని చెప్పుకుంటున్నారు. బీజేపీ ముఖ్యమంత్రి నాయకులు చెప్పినట్లు పకోడీలు అమ్ముకొని కూడా బతికే మార్గం చూపించి ఉండొచ్చు. మేక్ ఇన్ ఇండియా, ఆ మేక్ ఇన్ ఇండియా ఆర్భాటమే తప్ప ఆచరణలు సాధించింది లేదు. మోడీ పాలన తయారీ రంగం ఉత్పత్తి వాటా దేశ ఆర్థిక వ్యవస్థలో 17 నుంచి 13% దిగజారింది. ఉపాధి అవకాశాలు కల్పించే రంగం దుస్థితి ఇది. పాలనలో 25 కోట్ల మందిని పేదరికం నుంచి బయటపడేశారట. అదే నిజమైతే 80 కోట్ల మందికి పైగా ఇంకా 5 ఏళ్ళు ఉచిత బియ్యం అమలు చేస్తానని ఎందుకు చెప్పారో వారికే తెలియాలి. గ్యాస్ సిలిండర్ ధర 400 నుంచి 1200కు పెంచిన వేరు మహిళలకు ఉచిత గ్యాస్ గురించి మాట్లాడడం ఆశ్చర్యకరం. గత 50 ఏళ్లలో అత్యధిక నిరుద్యోగ మోడీ పాలనలో అయినా యువత కోట్లాది నూతన అవకాశాలు కల్పించామని చెప్పుకున్నారు. బీజేపీ ముఖ్యమంత్రులు నాయకులు చెప్పినట్లు పకోడీలు అమ్ముకొని కూడా బతికే మార్గం చూపించి ఉండవచ్చు. Make in India, make in India, make in India ఆర్భాటమే తప్ప ఆచరణలు సాధించింది లేదు. మోడీ పాలనలో తయారీ రంగం ఉత్పత్తి వాటా దేశ ఆర్థిక వ్యవస్థలో 17 నుంచి 13% దిగజారింది. ఉపాధి అవకాశాలు కల్పించే రంగం దుస్థితి ఇది. ఇప్పటికే ఉన్న అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్నం భోజనం వంటి స్కీమ్ వర్కర్ల రంగాలను వదిలించుకునే ప్రయత్నాలు ఉన్నారు. మరోవైపు శ్రామిక మహిళల సంఖ్య పెరుగుతుందని మోడీ గ్యారంటీ. పైగా అవి స్థిరత్వాన్ని ఇచ్చే ఉద్యోగాలు కాదు. విద్య, వైద్యం, పర్యాటకం, చిల్లర వ్యాపారం, IT వంటి రంగాలలో స్వయం సహాయక గ్రూపులుగా పనులు చేసుకొని బతకాలన్నారు. పేరుకు మాత్రం చట్టం చేసి అమలు చేయకుండా దాచిపెట్టిన మహిళా రిజర్వేషన్ చట్టాన్ని ఘనకార్యంగా చెప్పుకున్నారు. ఇదండి మోడీ నియోజకవర్గాలనే తిండి లేక తిప్పలేక అడక తినే దౌర్భాగ్యం కనిపిస్తుంది. ఉన్న అవ్వ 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 మోడీ, నీకు దగ్గు జ్వరం దిద్దు జ్ఞానం ఉన్నదా? ఒక్క రూపాయ మధ్యాహ్నం భోజనం వండే మహిళల జీతం 1000 రూపాయలండి నెలకి, 1000 రూపాయల నెలకి. ఇట్లా కొట్లాడి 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 ఎన్నికల ముందు కేసీఆర్ ఎవడు ఓడిపోతాడని భయంతో 3000 పెట్టిండు. ఇది ఆడోళ్ళ దుస్థితి, ఇది ఉద్యోగుల దుస్థితి, ఇది బతుకు పోరాటం కోసం కొట్లాడుతున్నా భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం సాగే పోరాటం ఇది. అనంత జీవుల పోరాటం అని ఆరుద్ర మహాకవి శ్రీశ్రీ ఎట్లన్నాడు. ఇదండి 75 సంవత్సరాల పాలనలో భారత పాలకులు ఏలుకెళ్ళిన దౌర్భాగ్య పరిస్థితిని ఎంత దరిద్రంగా చెప్పుకుంటాడు చూడండి. వాగ్దానాలన్నీ అమలు చేశారట. రైతుల ఆదాయం రెట్టింపైందా? ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఏమైనాయి? విదేశాల నుంచి నల్లధనం తెచ్చి ఎన్ని కుటుంబాలు అకౌంట్లో 15 లక్షల చొప్పున వేశారు? ఇండ్లు లేని వారందరికీ ఇండ్లు నిర్మించారా? చరిత్రలో ఎప్పుడైనా లేనంత అత్యధిక సంఖ్యలో మహిళల మీద లైంగిక దాడులు జరిగాయి. దేశవారంతా సాధికారత సాధించి ప్రపంచంతో అనుసంధానమైనట్లు చెప్పి వీరు గర్విస్తున్నారు. ఇవన్నీ చెప్పడం ద్వారా జాతీయ దురాభిమానం పెంచుతున్నారు. అభివృద్ధి పేరుతో బడాబాబులు పెంచి పోషిస్తున్నారు. వారసత్వం పేరుతో చరిత్రని వక్రీకరిస్తున్నారు. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలను ప్రభావితం చేయడం ద్వారా ప్రజల ఆలోచనల మీద పట్టుబిగించాలని ప్రయత్నిస్తున్నారు. మధ్యతరగతి సాధికారత గురించి నొక్కి చెప్పేది అందుకే. వీరి కోసం గృహవసతి, రియల్ ఎస్టేటు, సవరణలు, నాణ్యమైన విద్య, ఆరోగ్యం, మధ్యతరగతి జీవన సౌలభ్యం, ఆధునిక రోడ్లు, రైళ్లు, ఎయిర్పోర్టులు, 6Gల గురించి రాసి పంచరంగుల చిత్రాన్ని చూపించారు. మణిపూర్ ఆదివాసీ మహిళల దుస్థితి జగమెరిగినదే. మహిళలకు భద్రత అంటే ఇదేనా? కుల దురహంకార దాడులు తారస్థాయికి చేరాయి. సామాజిక న్యాయం అంటే ఇదేనా? కులగణనకు నిరాకరిస్తూ బీసీ కమిషన్ గురించి మాట్లాడడం ఎవరిని నమ్మించడానికి? కేంద్ర ప్రభుత్వ వైఫల్యం వల్ల జరిగిన పుల్వామా ఉగ్రవాద దాడిని కప్పిపుచ్చుతూ ఉగ్రవాద రహిత దేశం గురించి మోడీ మోడీ గ్యారంటీ అనే అర్హత వీరికి లేదు. అందరికీ నిర్బంధించిత విద్యా ప్రస్తావన లేదు. నూతన విద్యా విధానం పేరుతో విద్యని కార్పొరేటీకరిస్తూ నాణ్యమైన విద్య గురించి మాట్లాడుతున్నారు. బడా వైద్య సంస్థలను ప్రోత్సహిస్తూ ఆరోగ్య భారత్ గురించి మోడీ గ్యారంటీ అనడం మోసపూరితం. కార్మిక చట్టాలు రద్దు చేసి శ్రామిక బంధు అనడం ఎవరిని నమ్మించడానికి? వ్యవసాయ కార్మికులు, వృత్తిదారులను ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు ఊసులేదు. పెన్షన్ హక్కు మీద, సౌకర్యాల మీద దాడి చేస్తేనే వృద్ధుల ముసలి కన్నీరు కార్చారు. ప్రపంచ మార్కెట్లో అతి తక్కువ ధరలకు పెట్రోల్ ఉత్పత్తులు దొరికిన సమయంలో ఇక్కడ అత్యధిక ధరలతో ప్రజలకు నడ్డి విరిచిన బీజేపీ ప్రభుత్వం ప్రపంచ ధరల దెబ్బ నుంచి దేశ ప్రజలు కాపాడమని అంతర్జాతీయ స్థాయి అబద్ధం చెప్పగలిగింది. కార్మికుల కోసం ఉత్పత్తి ముడిపడిన ప్రోత్సాహం, ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ గురించి కంపెనీలో వింటాం. కానీ మోడీ ప్రభుత్వం ఈ పేరుతో ప్రభుత్వ ఖజానా నుంచి బడాబాబుల కోసం బడ్జెట్లో 6,200 కోట్లు కేటాయించింది. మోడీ పాలనలో ఆదాని ఆస్తి 53,000 కోట్ల నుంచి 17,30,000 కోట్లకు పడగలెత్తింది. అంబానీ సంపద 10 లక్షల కోట్లు దాటింది. టాటా బిర్లాల గురించి చెప్పనవసరం లేదు. మరోవైపు మోడీ ప్రభుత్వం కార్మికుల క్షేత్రస్థాయి నుంచి కనీస వేతనం రోజుకి 178 చాలంటున్నది. ప్రజల దృష్టి మరలించేందుకు రాముడిని మతాన్ని వాడుకుంటున్నారు. ఓటు బ్యాంకు కోసం మతపరమైన విభజన సృష్టిస్తున్నారు. ఎన్నికల ప్రణాళిక కూడా రామాలయం మతపరమైన భావోద్వేగాలు పెంచే ఎత్తుగడలు వాడుకున్నారు. ఎన్నికల సంఘం ఎందుకు కళ్ళు మూసుకున్నదో అర్థం కాదు. సమస్యల పరిష్కారంలో విఫలమైన మోడీ ప్రభుత్వం రాముడి పేరు చెప్పి తప్పించుకోజూస్తుంది. సంస్కృతి, మత స్థలాలు పునరుద్ధరణ, రాముని వారసత్వం నిక్షిప్తం చేయటం, ప్రోత్సహించడం, సాంస్కృతిక పర్యాటక రంగం అభివృద్ధి పేరుతో చేయబోతున్న చర్యలు ప్రస్తావించారు. పర్యవసానాలు ఎంత భయంకరం ఉంటాయో అనుభవంలో వచ్చేదాకా అర్థం కాదు. వీరి ధైర్యం. కామన్ సివిల్ కోడ్, పౌరసత్వ సవరణ చట్టం అమలు గురించి చెప్పారు. దేశ సమతుల్య అభివృద్ధి గురించి చెబుతూనే జాతీయ సమగ్రతను విస్మరించారు. ఈశాన్య భారతం గురించి రాస్తూ హిందూ భావన కలిగించే ఫోటో పొందుపరిచారు. ఎన్నికల ప్రణాళికలో నిలువు నామాలతో ఋషి రూపంలో కనిపించే విధంగా మోడీ ఫోటో ముద్రించారు. ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయి? ప్రజలు తమ సమస్యలు మర్చిపోయి ఆధ్యాత్మిక భావనతో సర్దుకుపోవాలని బీజేపీ కోరిక. కానీ దేవుడి గురించి, మతం గురించి చెప్పడానికి మత గురువులు ఉన్నారు. పూర్వీకుల నుంచి వస్తున్న నమ్మకాలున్నాయి. ప్రజలు ఎన్నుకున్న ప్రధానమంత్రి ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీగా బీజేపీ కూడా ఇవే చెప్పడానికి ప్రజలు అంగీకరించజాలరు. ప్రజల సమస్యలు పరిష్కరించడంలో విఫలమైన వీరికి మళ్ళీ అధికారంలో కొనసాగే అర్హత లేదని గుర్తిస్తారు. కానీ భజన పరులనే తప్ప ప్రశ్నించేవారిని మోడీ సహించరు. నిజం చెప్పేవారిని నిలువనీయరు. తన చుట్టూ ఉన్న వారంతా మోడీని పొగడ్తలతో ముంచెత్తేవారు. కార్పొరేట్ మీడియా కూడా తన ప్రయోజనం కోసం చేస్తున్నది. అందుకే ప్రజలంతా మోడీ మత్తులో ఉన్నారని మోడీ నమ్ముతున్నారు. ఆయనతో పాటు బీజేపీ కూడా అదే నమ్ముతున్నది. ఈ నమ్మకాలు వమ్ము చేసే శక్తి ప్రజల్నే ఉన్నది. అంతరిక్షంలో, ఆకాశంలో మధ్యరాత్రి పూట మీరు చూడండి, మొత్తం చీకటి బారి, మసిబారి, మొత్తం అంధకారంలో అక్కడక్కడ ఒక మిణుకు మిణుకు అని చుక్కలు ఉన్నట్లు ఏమైనా ఆశాజనకంగా కొడుకులు కొడుకులు పార్లమెంటు సభ్యులు ఎవరైనా మంచోళ్ళు ఉన్నారా, చెడ్డోళ్ళు ఉన్నారా అనే చూస్తున్న ఈరోజు అత్యంత భయంకరమైన దేశ ఆర్థిక, సామాజిక, రాజకీయ, ప్రజాస్వామ్య అసలు ప్రయాసం ఉంటుందా, చట్టం ఉంటుందా, రాజ్యాంగం ఉంటుందా అనే ప్రమాదకరమైన పరిస్థితుల్లో చుక్కల్లో చంద్రుడిలా ఆకాశంలో విరబూసిన ఎర్ర జెండా బిడ్డ మార్క్సిస్టు అరుణతార ఈరోజు జహాంగీర్ సాబ్ భువనగిరిలో ఎన్నికల్లో నిలబడ్డాడు. విద్యావంతుడు, యువకుడు, పోరాటాల అనుభవాలు రాటు తేలినాడు, పోలీసు వాళ్ళతో దెబ్బలు తిన్నాడు, జైలు గోడల్ని తాకినాడు. విద్యార్థుల కోసం, యువజనుల కోసం, మహిళల కోసం, కార్మికుల కోసం, అసంఘటిత కార్మికుల కోసం, సంఘటిత కార్మికుల కోసం, ఆశా వర్కర్ల కోసం, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న నిరుద్యోగుల కోసం, ఎన్ని రకాల సమకాలీన ప్రతి సమస్య మీద అక్షర దీపం దగ్గర మొదలు పెడితే జీవితాలను వెలిగించే రీతిలో మార్క్సిస్టు ఎర్ర జెండా బిడ్డగా, పోరాటాల యోధుడుగా, కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య వారసుడుగా ఇప్పటికీ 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 దేశం గొడ్డుబోలే, ఓరు గుడ్డుబోలే, గొడ్డుబోలే. ఇప్పటికి ప్రజల కోసం, పార్టీ కోసం ప్రజానాయకుడు అంటే ఎట్లా ఉండాలంటే ఇగో ఇట్లుండాలని మిస్టర్ మన కామ్రేడ్ మొహమ్మద్ జహాంగీర్ సాబ్ నిలబడుతుండ్రు. ఆయన గారికి మనస్ఫూర్తిగా ఓటేసి గెలిపించండి. భారత రాజకీయాల్ని ప్రక్షాళన చేసేందుకు ఇంకా సమయం ఉన్నది. ఎక్కడెక్కడైతే భారతీయ జనతా పార్టీ నిలబడి దేశాన్ని సర్వనాశనం చేస్తున్న భారతీయ జనతా పార్టీని చిత్తు చిత్తుగా ఓడించేందుకు ఇండియా కూటమి అభ్యర్థులు కూడా గెలిపించే దేశాన్ని కాపాడాల్సిందిగా ఆర్టీవీ మీకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నది.
నెవడు ఏమన్నా నెత్తురు మరుగుతదన్నా, నెత్తుటి బంధాల కన్నా నువ్వు మా ప్రాణ బంధానివి అన్నా, మా గుండెలో ధైర్యం నువ్వే అన్నా, నువ్వుంటే ఏ కష్టం రాదో అన్నా, ఈ గడ్డ వెలిగేదే నీతో అన్నా.
ఇది సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.